ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృత పారాయణ గ్రంథం నుంచి 26, 27, 28 లీలలు తెలుసుకుందాం. ముందుగా 26వ లీల సర్వజ్ఞులు. స్వామివారి లీలలన్నీ ఆశ్చర్యకరంగానే ఉంటాయి. ఏది చేసినప్పటికీ తాను చేసినట్లుగా చెప్పేవారు కాదు, పైవాళ్లు అనేవారు. కొన్ని సందర్భాల్లో ఏదో ఒక దేవుడి పేరు చెప్పేవారు. వారి చేత ఇవన్నీ చేయిస్తున్న దేవుడే ఎవరో ఎవరికి తెలియదు. వారు చూపే లీలలు చూసి భక్తులు వారిని దైవాంశ సంభూతుడని భావిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా స్వామివారు చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతున్న సంఘటనలు పెరుగుతున్నాయి. స్వామివారిని ఆశ్రయించే వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతూ ఉంది. స్వామివారి దర్శనానికి కంభంపాటి వాస్తవ్యుడు కొమ్మి సుబ్బారాయుడు గారి భార్య నరసమ్మ వచ్చింది. అప్పుడు స్వామివారు ధ్యానంలో ఉన్నారు. కళ్ళు తెరిచి ఆమె వైపు చూస్తూ, అమ్మా, నీ కుమారుడు నీకు చేసి పెట్టేది లేదమ్మా అన్నారు. అదే విషయం ఆ రోజు చాలాసార్లు చెప్పారు. స్వామివారు ఇలా ఎప్పుడూ చెప్పి ఉండలేదు. ఎందుకు ఇలా చెప్పారు అని ఆలోచిస్తూ ఇంటికెళ్ళింది. ఏ తల్లైనా తన బిడ్డ తనని బాగా చూసుకోవాలి అని అనుకుంటుంది, తన వద్దనే ఉండాలి అని కోరుకుంటుంది. కానీ అనుకోకుండా ఆ పిల్లవాడిని అదే గ్రామంలో ఉండే తమ బంధువులైన నేలకొండ ఓబుల్నాయుడికి దత్తు పంపించవలసి వచ్చింది. ఆమె తన కొడుకు మంచి చెడ్డలు అడిగి తెలుసుకోవడానికి వచ్చిందని స్వామివారు ముందే గ్రహించారు. ఆమె అడగకుండానే చెప్పి ఆశ్చర్యపరిచారు. అంటే స్వామివారికి తెలియని విషయాలేవీ ఉండవు. అలా ఎంతోమందికి వారి వారి భవిష్యత్తు గురించి స్వామివారు చెప్పేవారు. వారు సర్వజ్ఞులు. వారికి భూత భవిష్యత్ వర్తమానం చెప్పే దూరదృష్టి, దూరశ్రవణం అనే పురాతన విద్యలో ప్రావీణ్యులు స్వామి. ఒకరోజు నాగుల వెల్లటూరు నుండి కరణం వీరప్పనాయుడు తప్పిపోయిన రామిరెడ్డి సుబ్బారెడ్డి ఆవులు ఎక్కడ దొరుకుతాయో కనుక్కుందామని వచ్చాడు. అప్పుడు స్వామివారు కంభంపాడులో కరణం పెంచలే ఇంట్లో ఉన్నారు. గోవుల గురించి చెప్పి వారు బాధపడ్డారు. వీరప్పనాయుడితో స్వామి, మీరు ఆవులు తోలుకురాను పోనక్కర్లేదు, అవే బయలుదేరి వస్తుండలేదా అన్నారు. సుబ్బారెడ్డి ఆ మాటలు విని, ఈ పిచ్చాయన ఏదో పిచ్చి మాటలు చెబుతుంటారు, పోయిన పశువులు వెతక్కుండా ఎలా దొరుకుతాయి, పద పోదాం అని వీరయ్యను పిలిచాడు. అయ్యో, ఈయన మాటలు విని పోతే ఇబ్బందులు ఉండలేదా అయ్యా, ఆయన చెబితే వినడు కాని నువ్వు పోవద్దు అన్నారు స్వామి. పాపం వీరయ్య ఆ సుబ్బారెడ్డి మాటలకు తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చింది. వెళ్ళి చాలా ఇబ్బందులు పడ్డారు. దారిలో ఒక పెద్ద పాము వారి వెంటపడింది. వీరయ్య స్వామివారిని తలుచుకున్నాడు. వెంటనే ఆ పాము వెళ్ళిపోయింది. వాళ్ళకప్పుడు అర్థమైంది స్వామివారు అలా ఎందుకు చెప్పారు. ఇద్దరూ కలిసి గ్రామం చేరుకున్నారు. వాళ్ళు వెతకటానికి వెళ్ళిన పశువులు మర్నాడు ఉదయం ఇంటికి వాటంతట అవే వచ్చేశాయి.
వీళ్ళు స్వామివారు చెప్పినా వినకుండా వృధాగా ప్రయాసపడ్డారన్నమాట. స్వామివారి గురించి తప్పుగా అనుకున్న సుబ్బారెడ్డి తర్వాత ఎంతో పశ్చాత్తాపడ్డాడు. అతను ఆ తర్వాత స్వామివారికి మంచి భక్తుడయ్యాడు కూడా. మరొక విచిత్రమైన లీల. నాగుల వెల్లటూరు వాస్తవ్యులు పెద్ద రంగప్పనాయుడు గారి మనవడు రంగప్పనాయుడికి ఒక వింత జబ్బు ఉండేది. ఒంటి మీద బట్టలు కట్టుకునేవాడు కాదు. ఎవరైనా కట్టినా విప్పేసేవాడు. అతడు దిగంబరంగా తిరగడం చూడలేక స్వామివారి దగ్గరకు తీసుకుని వచ్చారు. అతని ఒంటి మీద వస్త్రం కప్పేవారు కానీ అతను ఉంచుకునేవాడు కాదు. బట్టలు కట్టుకోవడం అతనికి ఇష్టం ఉండదని స్వామివారికి వారు ఆ విషయం అంతా వివరించి చెప్పారు. నామస్మరణ చేసి కొంచెంసేపు తర్వాత స్వామి, అయ్యో పెద్దరంగప్పనాయుడు పోయేదాకా ఇంతేనయ్యా, ఆ తర్వాత మందలంగా బట్టలు కట్టుకుంటాడు అన్నారు. అది విని వాళ్ళు ఆశ్చర్యపోయి, ఎందుకు స్వామి అలా అని అడిగారు. అప్పుడు స్వామివారు, అయ్యా, పేదవాళ్లు చేలో ఎప్పుడైనా దోసకాయలు పెసరకాయలు కోసుకుంటూ ఉంటే వాళ్ల బట్టలు ఊడదీసుకొట్టిన పాపం గదా అయ్యా అన్నారు. పెదరంగప్పనాయుడు చనిపోయిన తర్వాత అతనికున్న ఆ వ్యాధి నయమైంది. అందరిలాగే మామూలుగా బట్టలు కట్టుకున్నాడు. అంటే ఈ లీల ద్వారా చేసిన పాపం ఊరికే పోదు, అనుభవించాలి. పెద్దలు చేసిన పాపం పిల్లలు కూడా అనుభవిస్తారు అని బోధించారు స్వామి. వారు సర్వజ్ఞులు అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. 27వ లీల నాదోపాసన. అత్యంత ప్రసిద్ధమైన ఈ లీల స్వామివారి భక్తులకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. స్వామివారు కోటితీర్థంలో ఉన్నప్పుడు చేసిన అనేక లీలలలో నాదోపాసన చాలా ముఖ్యమైనది. స్వామివారు కంభంపాడు నుండి కోటితీర్థం వచ్చారు. అక్కడ పెన్నానది ఒడ్డున ఉన్న శివాలయంలో బస చేశారు. అక్కడ పెన్నానదిలో నీటి మీద మంటలు వేస్తూ జలయజ్ఞం చేస్తున్నారు. శివాలయం పరిసరాల్లో కంప చీకు లేకుండా పోయింది. శివాలయం ప్రాంతమంతా స్వామివారు వచ్చాక పరిశుభ్రంగా తయారైంది. అప్పుడే స్వామివారు ఇంతవరకు కనీ విని ఎరుగని పరమార్థలీల చేశారిక్కడ. శివాలయంలో 2 మండప స్తంభాలకు 2 తాళ్లు కట్టి, ఆ తాడు స్తంభం మధ్యలో 2 కర్రలు దోపి, ఆ రెండింటికి ఏకనాదం తీగ 7 తీగలు చుట్టి దానిని వీణ మాదిరిగా బిగించి 2 పుల్లలు తీసుకుని కొడుతుంటే ఆ శబ్దము ఓంకారనాదం వల్లే మిన్నంటింది. అంటే ఓంకారనాదం ఆకాశం వరకు వ్యాపించిందన్నమాట. స్వామివారు ఆ విధంగా కొన్ని రోజులు చేశారు. తరువాత ఆ తీగలకు దక్షిణం వైపున స్వామి కూర్చుని ఎదురుగా తీగలవతల ఉత్తరం వైపు 2 చెంబుల నీళ్లు పట్టే మరవదుత్తలు 3 వరసలు, ఒక్కొక్క వరసలో 7 చొప్పున మొత్తం 21 దుత్తలలో నీళ్లు నింపి ఆ తీగలపై పుల్లలతో వాయించేవారు. ఆ శబ్దం ఓంకారనాదంలాగా వీణుల విందుగా చాలా దూరం వరకు వినిపించేది. కొంతసేపటి తర్వాత ఆ దుత్తలను పరిశీలించేవారు. కొన్నిటిలో నీరు తగ్గేది. అలా నీరు తగ్గినప్పుడు నదికి వెళ్ళి నీళ్లు స్వయంగా తెచ్చి తానే తగ్గిన దుత్తల నిండా నీరు పోసేవారు.
అలా వారు చేస్తున్న ఆ నాదయజ్ఞంలో సర్వం తానే అయి నడిపించేవారు. స్వామివారు చేస్తున్న ఈ యజ్ఞం మనం గమనించినట్లయితే ఆ స్థలం శివాలయం. నది ఒడ్డున ప్రశాంత వాతావరణంలో ఓంకారనాదం వినిపిస్తోంది. అంటే దేవతలకు ఆహ్వానం పలుకుతున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఓంకారం నుండే సృష్టి ప్రారంభమైంది. సర్వేశ్వరుడే సృష్టికర్త కదా. ఈశ్వర సర్వభూతానాం అని వేదం చెబుతుంది. సృష్టి రహస్యాన్ని స్వామివారు బోధిస్తున్నారన్నమాట. నిరంతరం ఓంకారధ్వనిని ఉత్పత్తి చేస్తూ భగవంతుని శక్తిని లాంఛనంగా ఆహ్వానించారు స్వామి. ఆ పవిత్రమైన శబ్దం ద్వారా ఆ ప్రాంతమంతా పర్జన్యం వ్యాపించింది. ముందు జలయజ్ఞం ద్వారా పంచభూతాలను శాంతింపచేసి తదుపరి సమస్త జీవకోటి మనుగడ కోసం స్వామి ప్రకృతి అంతా వ్యాపించి ఉన్న ఆ పరమాత్మ శక్తిని ఆవాహన చేశారు. ఏదైనా యజ్ఞం చేస్తున్నప్పుడు ఆహుతులు సమర్పిస్తారు కదా, ఇక్కడ స్వామి ఆహుతులుగా జలాన్ని సమర్పించారన్నమాట. అందుకే వారు దుత్తలలో నీరు నింపేవారు. వారు ఆ విధంగా నాదోపాసన చేసి దేవతలందరినీ శాంతింపచేసి ఆ ప్రాంతంలో ఉన్న కరువు రక్కసిని పారద్రోలారు. నీటిపారుదలను వరంగా పొంది ఆ ప్రాంతమంతా నేడు సస్యశ్యామలమైంది. ఆ ఋషివరుని కృషితో నెల్లూరు సీమ పాడి పంటలతో కళకళ్లాడుతున్నది. ఆ మహనీయుడు నాదోపాసన చేస్తుండగా చూసిన వారు ధన్యులు. మనం కూడా ఓం నారాయణ ఆది నారాయణ అంటున్నప్పుడు ఆ ఓంకారంలో స్వామివారు చేసిన నాదోపాసన లీలను స్మరించుకుందాం. 28వ లీల దివ్యజ్యోతి గుండం. స్వామివారు నాదోపాసన చేస్తున్నప్పుడు ఒక తపస్సు చేస్తున్న ఋషి వలె కనిపించేవారు. తాడుపై ఏకనాథం తీగను బిగించి పుల్లలతో అద్భుతమైన ఓంకార శబ్దమును వాయించారు. ఇది సామాన్యుడికి సాధ్యం కాదు. వారు ఎవరికోసం ఓంకారనాదం వాయిస్తూ ఉన్నారు అని అర్థం కాక స్వామివారిని భక్తులు అడిగారు. అయ్యా, పైవాళ్లు వచ్చి వింటుండలేదా అన్నారు స్వామి. అంటే నాదోపాసనతో నారాయణోపాసన చేస్తున్నారన్నమాట. నారద మహర్షి నిరంతరం ఏ విధంగా నారాయణ స్మరణ చేస్తూ వీణానాదం చేసి నారాయణమూర్తిని ఆరాధిస్తున్నారో అలాగే స్వామివారు కూడా అప్పటి నుండి తంబూరా ఉపయోగించడం ప్రారంభించారు. ఇటువంటి నిరంతర సాధన మహర్షులు మాత్రమే చేయగలరు. లోక కళ్యాణం కోసమే అవతరించి భక్తుల పాలిట కొంగు బంగారం లాంటి స్వామివారిని మనం ఏ పేరుతో పిలిచినా తక్కువే అవుతుంది. స్వామి ఇక్కడ ఈ శివాలయంలో మకాం వేసి ఏదో చేస్తున్నారనుకుంటుండగా స్వామివారు నది ఒడ్డున శివాలయం తూర్పు ద్వారం ఎదురుగా నదిలోకి వెళ్లే మెట్లదారికి ముందు భాగం, చెప్పాలంటే ఒకవైపు పెన్న, మరొక వైపు శివయ్య, ఇద్దరి మధ్య గుండం తవ్వారు. ఇది సుమారు 50 కడవల నీరు పట్టే గుండం. ఆ గుండం మధ్యలో ఒక కపిలమోకును 3 పొరలుగా చేసి మధ్యలో నిలబెట్టి పెన్నా నదిలో నీరు తెచ్చిపోసి వత్తి వెలిగించారు.
ఎంత ఆశ్చర్యం! అది దేదీప్యమానంగా వెలుగుతోంది. ఆ ప్రాంతమంతా ఆ దివ్యజ్యోతి కాంతితో ఎంతో ప్రకాశంతో కనిపిస్తుంది. స్వామివారు వెలిగించిన ఆ దివ్యజ్యోతిని ఎంతోమంది తిలకించారు. ఇంకొక విశేషం ఏమిటంటే, స్వామివారు ఈ గుండంలో వెలిగించిన దివ్యజ్యోతి ద్వారా అనేక మందిని గులభం జబ్బు నుండి విముక్తులను చేశారు. ఈ జబ్బు ఉన్నవారికి పొట్ట లావుగా ఉంటుంది. రోజు రోజుకు పొట్ట పెరుగుతుందన్నమాట. అలా పెరిగి పెద్దగా అయిన తర్వాత ప్రాణాలు పోతుంటాయి. ఈ జబ్బు వచ్చిన వాళ్ళు చాలా బాధలు పడుతుంటారు. ఆ రోజుల్లో ఈ జబ్బుకి సరైన వైద్యం లేక చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అలాంటి వారు స్వామి దగ్గరకు వస్తే ఆ గుండం దగ్గర నయం చేసేవారు. వాళ్ల చేత పెన్న నుంచి మొదటి రోజు చెంబు నీళ్లు పట్టే దుత్తతో నీళ్లు తెప్పించి ఆ గుండంలో పోయించేవారు. మొదటి రోజు ఒక చెంబు, రెండవ రోజు 2, మూడవ రోజు 3 అలా పెంచుతూ పోయమని చెప్పేవారు. క్రమక్రమంగా పెంచుతూ 30 రోజుల నాటికి ఒక కడవ నీటిని తెప్పించి పోయమని చెప్పేవారు. ఒక వారం రోజులు కడవతో నీరు పోసిన వారు సంపూర్ణంగా ఆరోగ్యంతో ఇంటికి తిరిగి వెళ్ళేవారు. అంటే ఆ జబ్బు వచ్చిన వారు ఏటి నుండి ఒక చెంబు నీళ్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితి అన్నమాట ముందుగా. అలాంటి వారిని నెల రోజుల్లో మామూలు మనుషులుగా చేసి పంపేవారు స్వామి. పెన్నకట్ట మీద చెట్లను నాటించారు. స్వామివారికి పచ్చదనం, పరిశుభ్రత అంటే ఎంతో ఇష్టం. అలా వచ్చిన వారి చేత ఆ చెట్లకు నీరు పోయించేవారు. వారికి 10 రోజుల్లో వారి జబ్బు తగ్గిపోయేది. తగ్గిన వాళ్ళు వెళ్తుంటే కొత్త వాళ్ళు వస్తూ ఉండేవారు. ఎప్పుడూ ఒక 10 మంది వైద్యం కోసం అక్కడ ఉండేవారు. స్వామి ఆ జబ్బుతో బాధపడే వాళ్లకు వైద్యం చేసేవారు. స్వామి చెప్పినట్లు చేసిన వారికి స్వస్థత చేకూరింది. అలా స్వామివారి సన్నిధిలో ఉండి ఆ గుండానికి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి తమ వ్యాధిని పోగొట్టుకునేవారు. తమ తపోబలంతో దివ్య జ్యోతిని వెలిగించారు స్వామి. ఆ జబ్బుతో వచ్చిన వారిని కాపాడారు. తరువాత ఆ ప్రాంతంలో ఆ జబ్బు శాశ్వతంగా లేకుండా పోయింది. ఈ లీలలో గుండంలో నీటితో ఆ జ్యోతి ఎలా వెలుగుతుంది? ఆ జబ్బుతో ఉన్నవారు నీరు పోసి గుండం చుట్టూ తిరిగితే జబ్బు ఎలా తగ్గుతుంది? స్వామివారు ఏది చేసినా వారు చేసినట్లుగా చూపించరు కదా. ఇప్పుడు కూడా అంతే. పైవాళ్లు కదయ్యా గుండంలో ఉండి జబ్బులు తీస్తుంది అన్నారు. ఆ దివ్యశక్తి గుండం ప్రాణాంతక వ్యాధుల బారిన పడి బాధపడుతున్న వారి పాలిట సంజీవనిలా పనిచేసింది. స్వామివారి సంకల్పంతో ఆ ప్రాంతంలో ఆ జబ్బు వచ్చిన వారంతా ఆరోగ్యం పొందారు. నాదోపాసన చేసిన, దివ్యగుండం వెలిగించిన లోక కళ్యాణం కోసమే. ఇదంతా వారి లీలా వినోదమే. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.